హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అభ్యసన సిద్ధాంతాల గురించి మనము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో అభ్యసన సిద్ధాంతాలు అనేటివి మూడు రకాలు. ఒకటి సంసర్గవాదం, గెసాల్ట్వాదం, నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలు అన్నమాట. అభ్యసన సిద్ధాంతాలు అనేటివి మూడు రకాలు: సంసర్గవాదం, గెసాల్ట్వాదం, నిర్మాణాత్మకవాదం. సో దాంట్లో ఫస్ట్ వన్ అయిన సంసర్గవాద సిద్ధాంతం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో సంసర్గవాద సిద్ధాంతంలో ప్రధాన సంసర్గవాద సిద్ధాంతాన్ని సంధానవాద సిద్ధాంతం అనొచ్చు, ప్రవర్తనావాద సిద్ధాంతం అని కూడా అనొచ్చు అనమాట. సో ఇప్పుడు సంసర్గం అని అంటున్నాం అనమాట. సంసర్గం అంటే ఏంటో మనకు తెలియాలి. సంసర్గం అంటే ఏంటి అంటే బంధం అని అర్థం అనమాట. బంధం, వేటి మధ్య బంధం అంటే ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం అన్నమాట. ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధాన్ని సంసర్గం అంటారనమాట. సో ఈ సూత్రంలో ఈ సిద్ధాంతంలో మనం ఏం తెలుసుకుంటామంటే ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధాలు ఏర్పడితే దాన్ని సంసర్గం అంటారనమాట. ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధాల గురించి ఈ సిద్ధాంతాలు అనేటివి తెలియజేస్తాయి అన్నమాట. సో ఈ సిద్ధాంతాలు ఏమున్నాయి? సంసర్గం అంటే మనం తెలుసుకున్నాం కదా, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం. సంసర్గం అంటే బంధం అని అర్థం అనమాట. సో ఈ సిద్ధాంతాలు అనేటివి తిరిగి మూడు రకాలన్నమాట. ఒకటి యత్నదోష సిద్ధాంతం, అదేవిధంగా శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. సో యత్నదోష సిద్ధాంతంలో Thorndike వివరిస్తే, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఇవాన్ పావ్లోవ్ వివరించిండ్రు. అదేవిధంగా కార్యనిబంధన సిద్ధాంతం బిఎఫ్ స్కిన్నర్ వివరించిండ్రు అనమాట. సో ఇతను పిల్లి మీద ప్రయోగాలు చేసిండు, ఇతను కుక్క పైన ప్రయోగం చేసిండ్రు, ఇతనేమో ఎలుకలు పావురాల మీద ఈయన ప్రయోగం అనేది చేసిండనమాట. సో ఇతను పిల్లి మీద, ఇతను కుక్క పైన, ఇతను ఎలుకలు పావురాల మీద ప్రయోగాలు అనేటివి చేసిండ్రనమాట. సో వీటిని ఇంకొక పేరు ఏమంటారంటే జంతు సిద్ధాంతాలు అని కూడా అంటారనమాట. ఎందుకంటే జంతువులలో జరిగే మార్పులను మనుషులకు ఆపాదించిండ్రు కాబట్టి ఇవి జంతు సిద్ధాంతాలు అని కూడా అంటారనమాట. గుర్తుంచుకోండి. ఇప్పుడు సంసర్గ, సంధాన, ప్రవర్తనవాద సిద్ధాంతాలు ఉన్నాయి కదా, అందుట్లో 3 టైప్స్గా డివైడ్ చేసుకున్నాం కదా. అందుట్లో ఫస్ట్ వన్ అయిన యత్నదోష సిద్ధాంతం గురించి మనము తెలుసుకుందాం అనమాట. యత్నదోష సిద్ధాంతం గురించి తెలుసుకునే ముందు ఈ సిద్ధాంతాన్ని ఎవరు వివరించిండ్రు అంటే Thorndike. అతను ఏ దేశానికి చెందినవాడు అంటే అమెరికా దేశానికి చెందినవాడు అనమాట.
ఇతను యానిమల్ ఇంటెలిజెంట్ అనే బుక్ రాసిండనమాట. ఇవన్నీ బుక్స్ అన్నమాట. సో ఇంకొకటి ఏంది, the psychology of learning, తర్వాత the measurement of intelligent, human and nature, social order. ఇవన్నీ ఆయన రాసిన బుక్స్ అన్నమాట. సో ఇవి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఏమంటారు TET Psychologyలో వీటి మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి శాస్త్రవేత్త రాసిన పుస్తకాలు జాగ్రత్తగా ఒక దగ్గర రాసుకొని గుర్తుంచుకోండి, దాని మీద ఖచ్చితంగా 1 మార్క్ క్వశ్చన్ అయితే ఉంటుంది. సో ఈయన animal intelligent, the psychology of learning, the measurement of intelligent, human nature and social order గురించి ఏమంటారు అనే బుక్స్ అన్నమాట, అనే బుక్స్ రాసిండనమాట. నెక్స్ట్ ఇక్కడ యత్నదోష సిద్ధాంతం గురించి తెలుసుకునే ముందు ఈ పదాల గురించి మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యత్నం అంటే ఏంటి తెలుసుకోవాలి. యత్నం అంటే ఏంటి? యత్నం అంటే ఏదైనా ఒక పని చేయడానికి మనం ఒక ప్రయత్నం చేస్తామన్నమాట. యత్నం అంటే ఏంటి? ప్రయత్నం. దోషం అంటే తెలుసు. దోషం అంటే ఏంటి? ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకేమైతాయి? తప్పులు జరుగుతాయి. తప్పులని దోషం అంటారనమాట. సో యత్నం అంటే ప్రయత్నం, దోషం అంటే తప్పులని దోషం అని అంటారనమాట. సో ఈయన ఏ దాని గురించి చెప్తున్నాడు? ప్రయత్నాలు తప్పుల గురించే ఒక సిద్ధాంతాన్ని వివరించిండనమాట. సో దీన్నే ఏమంటారు? వీటిని ఏమంటారు అంటే యత్నదోష పద్ధతి. సో యత్నదోష పద్ధతిలో ఏం జరుగుతుంది అంటే, ఏదైనా ఒక పనిని ఒకసారి చేస్తే, ఒక పని ఉంది అనుకోండి, అది వన్ టైం చేస్తే దోషాలు అనేటివి ఎక్కువగా ఉంటాయంట, అంటే తప్పులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. దాన్ని మనం 2 or 3 times ఇంకా ఎక్కువ సార్లు చేస్తా పోయినాం అనుకోండి, తప్పులు అనేటివి తక్కువగా అవుతాయంట. ఓకేనా? ఇక్కడ ఏంటి, ఏదైనా ఒక పనిని వన్ టైం చేస్తే తప్పులు అనేటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక పనిని 2-3 టైమ్స్ చేస్తే తప్పులు అనేటివి తక్కువగా ఉంటాయి. అంతెందుకు, మనము ఒక ఆన్సర్ని నేర్చుకుంటున్నాం, ఒక పారాగ్రాఫ్ ఆన్సర్ని నేర్చుకుంటున్నాం, అది ఒకసారి చూసి మనం చెప్పగలుగుతామా? అప్పుడు తప్పులు ఎక్కువగా చెప్తాం. అదే 2-3 సార్లు ప్రాక్టీస్ చేసి చెప్తే అప్పుడు తప్పులు అనేటివి చాలా తగ్గుతాయి అన్నమాట. ఇక్కడ చెప్తున్న ప్రధాన అంశం ఏంటి అంటే ప్రాక్టీస్, అంటే ఎక్కువసార్లు ప్రయత్నిస్తే, అది నేర్చుకోవడానికి లేదా అభ్యసించడానికి ఎక్కువసార్లు ప్రయత్నిస్తే దోషాలు అనేటివి తగ్గుతాయి అని చెప్తుండనమాట. నెక్స్ట్ యత్నదోష పద్ధతి ద్వారా మనం ఏం చేసుకుంటామంటే, యత్నదోష పద్ధతి అంటే ఏంటి అంటే ఏదైనా నేర్చుకోవడానికి తప్పులు చేస్తూ నేర్చుకోవడం అనమాట. ప్రయత్నిస్తూ తప్పులు పోతుంటాయి, తప్పుల్ని సరిదిద్దుకుంటూ మళ్ళీ మనము ఆ పనిని సక్సెస్ఫుల్గా నేర్చుకుంటాం అనమాట. యత్నదోష పద్ధతి ద్వారా మనం ఏం నేర్చుకుంటాం? ఫర్ ఎగ్జాంపుల్ క్రీడలు.
క్రీడల్లో నైపుణ్యం. సో మనం ఏం చేస్తాం, క్రీడల్లో కొన్నిసార్లు తప్పు ఆడతాం, దాన్ని తప్పు అని తెలుసుకొని దాన్ని సరైన రీతిలో ఆడతాం. నెక్స్ట్ పలకపై రాత. సో అంత ఈజీగా రాదండి పిల్లలకు, పలక మీద రాత అంత ఈజీగా ఉంటుందా? ఎన్నో తప్పులు చేసి అది నేర్చుకుంటారు అనమాట. నెక్స్ట్ ఈత, ఈత తొక్కడం, ఈత చేయడం, ఈత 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 నేర్చుకోవడం. అదేవిధంగా సైకిల్ తొక్కడం. సో ఇక్కడ క్రీడల్లో కొన్ని నైపుణ్యాలు అనేటివి ఉంటాయన్నమాట. క్రీడలో ఒక క్రీడాకారుడు ఏమంటారు, సచిన్ ఉన్నాడు క్రికెట్లో, తనని అంత బెస్ట్గా అనిపించుకోవడానికి అంత ఈజీ అయిందా? ఆయన కూడా కొన్ని తప్పులు చేస్తుంటాడు, దాన్ని సరిదిద్దుకుని ఉంటాడు, ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి ఉంటాడు అనమాట. నెక్స్ట్ పలకపై రాత, ఏబీసీలు రాస్తారు పిల్లలు, అంత ఈజీగా ఏబీసీలు నేర్చుకుంటారా? దాన్ని తప్పులు చేస్తూ మళ్ళీ రాస్తూ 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 నేర్చుకుంటారనమాట. ఈత, సైకిల్ తొక్కడం, ఇవి సక్సెస్ఫుల్గా నేర్చుకున్నారనుకోండి, వీటన్నిటిని సక్సెస్ఫుల్గా నేర్చుకున్నారనుకోండి, అప్పుడు మనం దీన్ని ఏమనాలి? వీటిని సక్సెస్ఫుల్గా నేర్చుకున్న తర్వాత విజయపద వర్ణరీతి అభ్యసనం అని చెప్పవచ్చు అనమాట. ఈ అభ్యసనం ఎలా జరిగింది? విజయపదంగా జరిగిందనమాట. ఈ అభ్యసనాలు అనేటివి చాలా విజయపదంగా జరిగినాయి అన్నమాట. సో విజయపదంగా అంటే సక్సెస్ఫుల్గా నేర్చుకున్నారనమాట. అంటే ఎన్నో తప్పులు చేస్తూ, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ, ప్రతి ప్రయత్నంలో తన తప్పులను వెతుక్కుంటూ దాన్ని సరిదిద్దుకుంటూ ఆ పనులను సక్సెస్ఫుల్గా మనం అంటే సమర్థవంతంగా దాంట్లో నైపుణ్యం సాధించినాం అనమాట. దాన్నే విజయపద వర్ణరీతి అభ్యాసనం అంటారనమాట. ఈ ఎగ్జాంపుల్స్ ఉన్నాయా? ఈ ఎగ్జాంపుల్స్ని విజయపద వర్ణరీతి అభ్యసనంగా చెప్పవచ్చు అనమాట. సో యత్నదోష పద్ధతి ద్వారా ముఖ్యంగా నేర్చుకునేది, యత్నదోష పద్ధతి ద్వారా ముఖ్యంగా నేర్చుకునేది ఏంటంటే చలనం. చలనం కూడా మనము యత్నదోష పద్ధతి ద్వారానే తెలుసుకుంటాం అనమాట. చలనం అనేది ఎలా జరుగుతుంది? ఒకటేసారి నడిచేస్తామా అంటే పడుతూ లేస్తూ, తప్పటడుగు లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ సక్సెస్ఫుల్గా నీట్గా నడుస్తాడు అనమాట అబ్బాయి అనే ఒక శిశువు. సో అంత ఈజీగా వాకింగ్ అయితే జరగదు కదండి, పడుతుంటాడు, కింద పడుతుంటాడు, మళ్ళీ లేస్తుంటాడు, దెబ్బలు తాకుతుంటాయి. అలా చేసిన తర్వాతనే అతని చలనం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది యత్నదోష సిద్ధాంతం గురించిన కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో యత్నదోష సిద్ధాంతంలో భాగంగా ఇదే Thorndike అభ్యసన నియమాలను వివరించిండనమాట.
సో ఆ అభ్యసన నియమాలు అనేది నేను నెక్స్ట్ వీడియోలో ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే అది పార్ట్ 2గా ప్రిపేర్ చేస్తాను. ఇది పార్ట్ 1. ఈ యత్నదోష సిద్ధాంతం గురించి ఇన్ఫర్మేషన్ ఉందా, ఇది పార్ట్ 1గా. నెక్స్ట్ ఇది అభ్యసన నియమాల్ని పార్ట్ 2గా వివరిస్తాను అనమాట. ఎందుకంటే ఒకటే దగ్గర అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, బోర్ వస్తుంది, చూడ్డానికి ఇబ్బంది పడతారు కాబట్టి అది పార్ట్ 2గా చెప్తానమాట. ఓకేనా? మీకు ఒకవేళ ఈ క్లాస్ మీకు ఒకవేళ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. మీ కామెంట్ వల్ల నేను ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మీ కామెంట్ వల్ల నేను నేర్చుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీ కామెంట్ అనేది చాలా చాలా వాల్యుబుల్ నాకు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.